నెయ్యి మీరు కూడా ఇంట్లో తయారు చేస్తారా అండి? ఎలా తయారు చేస్తారు? నాలాగానే చేస్తారా లేకపోతే మీరు వేరేలా చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి. నేను మాత్రం ఇలా చేస్తాను, మీకు చూపిస్తున్నా చూడండి. పూర్తి వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది.
Amazing!
మనం రోజైతే పెరుగు తోడు పెట్టుకుంటాం కదండి, దాంట్లోంచి వెళ్ళి మీగడ అనేది తీసి ఒక బాక్స్లో పెట్టుకోవాలండి. మనం వారం పది రోజులకి అట్లా ఒకసారి తీసుకోవచ్చు. మేము లీటర్ పాలు పడతాం కాబట్టి మాకు చాలా మీగడైతే వస్తుంది. ఎనభై రూపాయలు లీటర్ అండి మాయి పాలు. నేనైతే చిన్న చిన్న గిన్నెలలో అయితే తీసి పెడతానండి, ఎందుకంటే ఫ్రిడ్జ్లలో ప్లేస్ ఉండదు కాబట్టి మనం పెద్ద బాక్స్లో పెడితే. చూడండి ఎన్ని గిన్నెలు చేశాను, మూడు నాలుగు గిన్నెలు అయితే చేస్తానండి. మనకి వెనకటి కాలంలో కవ్వంతోనైతే చిలకరించేటోళ్ళు, ఇప్పుడు ఆ కవ్వం లేదు కాబట్టి మనం మిక్సీలో వేసుకొని మంచిగా కొన్ని వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాం అనుకో, ఉట్టిగానే వచ్చేస్తుందండి మీగడ. ఎందుకంటే పాల మీద మీగడతో అయితే రాదండి, పెరుగు మీద మీగడ అయితేనే వస్తుంది. మీరు గుర్తుంచుకోండి, పెరుగు మీద మీగడ, పాల మీద మీగడ కాదు. చూడండి ఎట్లా అయిపోయిందో, ఈ రకంగా అయితే వస్తుందండి. వెనకటైతే బిందెలలో కుండలలో పెట్టయితే చిలికేటోళ్ళు, మీగడ తీసేటోళ్ళు. ఇప్పుడు అంతా మనకి ఎవరికి లేదు కదండి. ఇలా మిక్సీ పట్టేసుకొని తీసుకున్నా కూడా వచ్చేస్తుందండి. చూడండి మొత్తం మనమైతే ఇలా దగ్గరికి అనుకొని ఇది కూడా రెండు మూడు సార్లు మనం వాటర్లో కడగాలండి, కడగకుండా అయితే స్మెల్ అయితే వస్తుంది. చూడండి నాకు ఒక అర కేజీ నెయ్యి అయితే వచ్చిందండి. ఒక పదిహేను రోజులకు వచ్చిందండి, అర కేజీ నెయ్యి అయితే వచ్చింది నాకు. మీరు కూడా ఇలానే చేస్తారా అండి? చేస్తే మాత్రం కామెంట్ అయితే చేయండి నాకు. ఈ విధంగా అయితే తీయాలి. మనకైతే ఓపిక అయితే ఉంటే ఒక కవ్వం కొనుక్కొచ్చుకొని మంచిగా ఒక కుండలోనో గిన్నెలోనో వేసుకొని ఒక సర్వాలోనో వేసుకొని మంచిగా మజ్జిగ కవ్వంతోనైతే పని లేకుండా ఉంటేనైతే మంచిగా చిలికించుకుంటూ ఉండొచ్చండి. ఎక్సర్సైజ్కి ఎక్సర్సైజ్ అవుతుంది, మనకి మీగడకి మీగడ వస్తుంది, మనకి పని కూడా ఏదో సాటిస్ఫాక్షన్ అయిపోతుంది, మనం చేసుకున్నాం అన్నట్టయితే అనిపిస్తుంది. లేదు మాకు అంత ఓపికలు ఎక్కడమ్మా, మేము బిజీ పర్సన్స్ అని అనుకుంటే మాత్రం నేను చెప్పే విధంగా అయితే చేసుకోండి. అంతేనండి, సింపుల్గా అయితే మనకి మీగడ చూడండి అయిపోతుంది, ఎంత సూపర్గా ఉంటుందో.
ఈ వెన్న అనేది కృష్ణునికి చాలా ఇష్టం అండి. కృష్ణునికి వే కృష్ణ కృష్ణాష్టమికి మన వెన్న తీసి కృష్ణునికి నైవేద్యంగా అయితే పెడతాం కదా, చాలా ఇష్టం కృష్ణునికి. మన పిల్లలైతే నెయ్యి అయితే తినరు కాబట్టి, వెన్న కూడా తినరు కాబట్టి మనమైతే సేమియాలోనో సీరాలోనో ఏదన్నా ప్రసాదం అయితే అట్లా చేసి పిల్లలు తింటారు. కానీ అన్నంలో పప్పులో అయితే తినరండి. కానీ మనకి ఒంటికి చాలా మంచిదంట నెయ్యి తింటే. కానీ మంచి మంచి అన్నీ మనం తినం కదండి పిల్లలు, అందుకోసమే మనం ప్రసాదాల్లోకి అయితే ఖచ్చితంగా నెయ్యి అయితే మన ఇంట్లో తయారు చేసిందే వేసుకోవాలి, సరిపోద్దండి. అంతేనండి, సింపుల్గా చూడండి నెయ్యి అయితే తయారైపోయింది మనకి. మంచిగా ఈ కలర్ అయితే రావాలండి, మరీ బ్లాక్గా అయితే కాచుకోకండి. ఈ కలర్ వస్తేనే మనకి చాలా టేస్ట్ అనిపిస్తుంది. మీరు కూడా ఇలానే తయారు చేసుకోండి. మీగడ అనేది వేస్ట్ చేయకండి. తినేటోళ్ళు ఉంటే మీగడ కూడా పెరుగులో కలుపుకొని తినచ్చు. చాలామంది మీగడ తినరు కాబట్టి ఈ రకంగా మనం చేసుకుంటే మనకి నెయ్యి వస్తుంది, మనం ప్రసాదాలకి కూడా పనికి వస్తుందండి. చాలామంది వేస్ట్ చేస్తారు, అలా చేయకండి. అడుగంటుతుందని నేను అలా కలిపాను, అడగంట అడుగంటనివ్వకండి. ఇంతేనండి. చూడండి నెయ్యి ఎంత బాగా ఉందో, సూపర్ అయితే వాసన అయితే వస్తుందండి. వేడి వేడి అన్నంలో మంచిగా పచ్చడి వేసుకొని అయితే తినాలండి, సూపర్ ఉంటుంది. నాకైతే ఇష్టం, పిల్లలైతే తినరు కానీ నేనైతే తింటా నెయ్యి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ సపోర్ట్ మాత్రం మాకు ఇవ్వండి.